విశాఖపట్నం సిటీలో మనకి 13,30,000కి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సింహాచలం దగ్గర వేపగుంట అనే ఏరియాలో బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 29కి అయితే రావడం అయితే జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 28 గజాలు అయితే ఇస్తున్నారనమాట. అన్డివైడెడ్ షేర్ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 850 SFT అయితే వస్తుందండి. ఈ ఫ్లాట్ మీకు ఎంట్రన్స్ వచ్చేసరికి ఉత్తరం ఫేస్ వస్తుంది, ఫ్లాట్ వచ్చేసరికి తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 29న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకైతే వేలానికైతే రావడం జరిగిందండి. 13,30,000 రిజర్వ్ ప్రైస్కి ఈ నెల 29వ తారీఖున బ్యాంక్ ఆక్షన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగింది. చూడొచ్చండి, చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నారు. విశాఖపట్నం వేపగుంట ఏరియాలో మనకి సింహాచలం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే విశాఖపట్నంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9317 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ గురించి అయితే ఏర్పాటు అయితే చేస్తారు. లో బడ్జెట్లో బెస్ట్ ప్రాపర్టీ అండి. మీరు చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అయిన విశాఖపట్నం వేపగుంట సింహాచలం దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే వేలానికైతే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారనమాట. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ గురించి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ అయితే చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ప్రజెంట్ అయితే మనం లొకేషన్ అయితే గూగుల్ మ్యాప్ ఉపయోగించి లొకేషన్ వ్యూ అయితే మీకైతే చూపిస్తానండి. ఇది వచ్చేసేసరికి మనకి లొకేషన్ అనమాట. ఆ లొకేషన్ ఎట్లా ఉంది ఏంటనేది గూగుల్ మ్యాప్ ఉపయోగించి మీకైతే చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసేసరికి ఆ ఫ్లాట్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్ ఎంట్రన్స్ మనకు ఉత్తరం ఫేసింగ్ అయితే రావడం జరిగింది అనమాట. బయట అవుటర్ లుక్ అయితే చాలా బాగైతే ఉందండి. 13,30,000 రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ మనకి వేలానికి అయితే రావడం జరిగిందనమాట. 800 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మీకు అన్డివైడెడ్ షేర్ 28 గజాలు అయితే ఇస్తున్నారు. మనం చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూస్తున్నాము. మీకు కనబడే రోడ్ వచ్చేసరికి సింహాచలం రోడ్ అనమాట. మీకు కనబడుతుంది, ఇది సింహాచలం వెళ్ళే రోడ్ అనమాట.
సింహాచలం దగ్గరలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. Thank you అండి. Thank you for watching. SB associate Nazir.